గతంలో గతంలో ఆర్ఎస్ఆర్ కానీ అటు తెలంగాణలో కూడా గ్రామ కంటకాలంటే ప్రభుత్వ భూమిగా ఉంటుంది. కొన్ని తర్వాత రాను రాను గత ప్రభుత్వంలో, గతం అంటే గత టీడీ ప్రభుత్వంలో కానీ అటు తెలంగాణ అయితే బీఆర్ఎస్ ప్రభుత్వంలో కానీ వీటిని చట్టబద్ధం చేసి గ్రామ కంటకాలు ప్రభుత్వ భూములు కాదు ప్రైవేట్ భూములు అని చెప్పేసి జీవోలు కూడా ఇచ్చిన దాఖలు ఉన్నాయి. మరి ఈ గ్రామ కంటకాల్లో మీ యొక్క భూమిని సర్వే జరిగినప్పుడు వాళ్ళకి సహకరించి మీరు కూర్చొని ఏదైతే మీ భూమి ఉంది బౌండరీ చూపించుకొని మీరు నమోదు చేసుకుంటే గ్రామాల్లో నివాస స్థలాలు ఉన్న వాళ్ళు కానీ లేకపోతే నివాస గృహాలు ఉన్న వాళ్ళు కూడా ఒక మంచి వరము, ఒక ప్రభుత్వమే మీకు ఒక టైటిల్, మీకు మీకు ఈ గ్రామంలో ఈ రికార్డు దాఖలు మీకు ఎంత ఉందని చెప్పి మీ డైరెక్ట్గా ఎటువంటి రూపాయి ఖర్చు లేకుండా ప్రభుత్వం చేసుకొచ్చిన మంచి పంచాయతీరాజ్ శాఖ తీసుకొచ్చిన మంచి పథకం అని చెప్పి దీన్ని తెలంగాణ ఆంధ్ర రెండు రాష్ట్రాల ప్రజలు కూడా సద్వినియోగం చేసుకుంటే మీ యొక్క ఆస్తులకి భద్రత, భరోసా, చట్టబద్ధం, న్యాయబద్ధం, ధర్మబద్ధంగా చేస్తున్నారు. కాబట్టి మీరు వాళ్ళు సహకరించి మీ పేర్లు నమోదు చేసుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ రికార్డులో కూడా మీ పేర్లు నమోదు ఉంటాయి. మీరు రేపొద్దున క్రయ విక్రయాలు చేసుకోవాలన్నా, అమ్ముకోవాలన్నా, ఇంకొక విధంగా బదలాయింపు చేసుకోవాలన్నా, ఒక లోన్ తీసుకోవాలన్నా, ఒక మార్టిగేజ్ చేసుకోవాలన్నా, లేకపోతే ఏదన్నా కుటుంబ సభ్యులకి దక్కలు, గిఫ్ట్, సెటిల్మెంట్ చేసుకోవాలన్నా కూడా మీకు రైట్ ఉంటుందని చెప్పి నేను ఈ వీడియో ద్వారా తెలియపరుస్తూ ధన్యవాదాలు.